సమాజంలో ఎవరైతే ఈ కులం లేదు, ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉంటున్నారు, మంచిగా స్నేహభావంతో కలిసిమెలిసి మెదులుతున్నారు అనే వారు ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడండి ఎండ్ వరకు. వీడియో చూసిన తర్వాత కామెంట్ రాయండి. అయితే చూసుకుంటే కులాన్ని బట్టి ఖైదీలకు నీచ పనులు, ఆగ్రహం చెందిన సుప్రీంకోర్టు. ఆ జైల్లో ఉన్న ఖైదీలకు కూడా అక్కడ క్రింది కులాల వారికి, తక్కువ కులంగా ఉన్నవారు స్కావెంజర్ పనులు చేయడం, బాత్రూమ్లు కడగడం, వారికైతే కింది కులాల వారికి అయితే అక్కడ ఉన్న అగ్ర కులాల వారు వంట చేయడం, కొంచెం మంచి మంచి పనులు అగ్ర కులాల వారు, ఈ నీచమైన పనులు కింది కులాల వారు, తక్కువ కులాల వారు చేయడం అనేది ఆ జైల్లోని ఖైదీలు అక్కడ అలా చేస్తున్నారు, చేపిస్తున్నారు అగ్ర కులాల వారు. అంటే ఈ విధంగా తయారైంది బయట సమాజంలోనే కాదు, ఆ జైల్లోకి వెళ్ళే వారు ఎవరైనా కానీ అక్కడ తప్పు చేసి జైల్లోకి వెళ్తారు, ఏదో హింస చేసి మరి జైల్లోకి వెళ్తారు. కానీ అక్కడ ప్రతి ఒక్కరు ఖైదీని ఖైదీని అనే ఉద్దేశంగా చూడాలి. కానీ అక్కడ కూడా కులం అనేది, వివక్ష అనేది ఏర్పడుతుందంటే చూడండి భారతదేశంలోని ఎంత ఘోరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి కులం పేరుతో. కులాలు ఉన్న రోజులు ఇలాంటి ఇంకా భవిష్యత్తు తరాల్లో భారతదేశం అనేది ఒక కులాల పేరుగా మతాల కంపులో ఇంకా ప్రజలు చిక్కిపోతారు. అంటే కులం అనేది ఒకరికి గౌరవం చూపుతుంది కావచ్చు, కానీ ఎదుటి వారికి అవమానం చూపుతుంది. ఇది ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే సమాజంలో ఈ కులాలు మతాలు అనేది ఈ పక్కన పెడితే ఈ సనాతన ధర్మం అని ఇప్పుడు ఇంకా హీరో పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నేత ఇప్పుడు ఇలా సనాతన ధర్మం అంటే ఎత్తుకున్నాడు. అదే సనాతన ధర్మం ఈ కులాలను పెంచి పోషిస్తుంది. అదే సనాతన ధర్మం స్త్రీలకు విద్యను వద్దంటుంది. నిమ్న కులాల వారికి కొన్ని చులకన చూడాలా, వారు మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టుకునే రోజుల్లోనే ఉండాలంటుంది. అదే ధర్మము మనిషిని మనిషి కూడా చూడదు. అంటే అలాంటి ధర్మాలు ఇంకా పెంచి పోషిస్తూ ఇంకా ఈ కులాలు మతాలు అంటే ఇంకా ఎన్ని రోజులు? నువ్వు సనాతన ధర్మాన్ని ఎంచుకున్నావంటే నువ్వు మనిషిని మనిషిగా చూడని ధర్మాన్ని ఎంచుకున్నావంటే నువ్వు మనిషిని ఎక్కడ గౌరవిస్తున్నట్టు? మనిషి చూడాలంటే నువ్వు కులం, మీదే కులం మీదే మతం అనే సమాజం తయారైంది. ఇంకెన్ని రోజులు ఇలా అంటే చదువుకున్నవారు, చదువు లేని వారు, తెలిసిన వారు, తెలియని వారు, ప్రతి ఒక్కరు ఇదే కులం మతం కులం మతం. ఎక్కువ కులం అయితే తక్కువ కులం వారు వారి ఇంటికి రావద్దు, అంటే వారి దగ్గరికి విందు భోజనాలు చేయొద్దు, ఇలాంటివి ఇంకా జరుగుతున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లో అన్నాడు, కులం అనేది ఒక పెనుభూతం, కులం అనేది దారికి అడ్డంగా నిలిచినటువంటి పెనుభూతం, ఇది అన్ని వైపులా వ్యాప్తి చెందింది అని బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు. ఫస్ట్ అందుకోసమే కులం అనే పెనుభూతాన్ని నిర్మూలించాలి. బాబాసాహెబ్ గారు ఆయన చివరి శ్వాస వరకు ఈ కులాన్ని నిర్మూలించే ప్రయత్నించారు. దాని ద్వారా మన భారత రాజ్యాంగం ద్వారా ఈ స్వేచ్ఛ సమానత్వాన్ని ఈ సౌభ్రతత్వాన్ని మనకు అందించారు. కానీ లేకపోతే ఇంకా ఈ మనుధర్మశాస్త్రం అంటూ, బ్రాహ్మణులు అంటూ వీరు ఇంకా మనలో సేవ చేసే జాతిలాగానే చూస్తుండేవారు. ఇప్పటికీ ఇంకా భారతదేశంలోని తక్కువ కులాల వారు ఇంకా సేవ చేస్తూ బతికి బానిస బతుకులాగానే ఉన్నారు అగ్ర కులాల వారికి. గ్రామాల్లో చూస్తే అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీ అక్కడికి అణిగి మణిగి ఉండాలి, లేదంటే వారి చెప్పు చేతలు నడుచుకోవాలి. ఎందుకంటే వారికంటూ ఒక బ్రతకడానికి జీవనాధారం లేదు. అగ్రకులాల దగ్గర భూమి ఉండడం వల్ల వారి దగ్గరనే పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. కానీ ఇంకా అణిగిమణిగే రోజులే ఉన్నాయి. చూసుకుంటే ఈ జైల్లోని ఖైదీలకు కూడా నీచ పనులు అంటే ఎంతటి దుర్మార్గమో ఆలోచించండి. జైల్లోని కూడా, జైల్లోకి వెళ్తే ఎవరన్నా చంపేయడము, ఏదన్నా అఘాయిత్యం చేయడము, ఏదన్నా ఆత్మహత్య చేయడము, ఇలాంటివి చేస్తే, నేను తప్పు చేస్తేనే జైల్లోకి వెళ్ళి అక్కడ ఖైదీగా ఉంటాడు. అక్కడ ఖైదీలు కులము మతము అనేది ఉండదు. తప్పు చేసావా అక్కడ ఖైదీగా భావిస్తారు. అందరు సమానమే అక్కడ. ఖైదీ అంటే ఖైదే. కాకపోతే ఖైదీలకు కూడా అక్కడ కులాల పేరుతోటి తక్కువ కులాల వారికి ఈ బాత్రూమ్ కడగడం, మోరి తీపియడం, స్కావెంజింగ్ పని చేయడం, అగ్రకులాల వారి వంటలు చేయడం, కూరగాయలు కట్ చేయడం. మీరైతే ఇంకా ఇంకెక్కడ ఉంది అసలు? ఎక్కడికి పోయినా కులం అనేది కనబడుతుంది. ఈ కులం ఉన్న రోజులు అసలు ఈ కుల కంపనే మైండ్లో నుంచి ఎవరు తీసేయలేకపోతున్నారు. ఇంతమంది కులాన్ని నిర్మూలించేందుకు పోరాడినా కానీ కులం అనేదాన్ని ఇంకా పట్టుకు వేలాడుతున్నారు. కులకంప వైరస్ను వ్యాప్తి చేస్తున్నారు రోజు రోజుకు. రోజుకు కొన్ని వందల <clears throat> ఈ కుల వివక్షలు జరుగుతున్నాయి. బయటపడిన కొన్ని అయితే ఇంకా కనబడకుండా జరిగేటి ఎన్నో అవుతున్నాయి. రీసెంట్గానే తెలంగాణలోనే రోజుకు రోజుకు 500-600 కేసులు, అట్రాసిటీ కేసులు నమోదవుతున్నాయట. ఇన్ని వివక్షలు జరుగుతున్నాయి, ఆలోచించండి. అంటే చెప్పుకుంటూ పోతే ఈ కులం గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన కులం దీని యొక్క అంటే ఇది అన్ని బంధించింది, అన్ని ఒక గదిలో బంధించి ఆ గదిలోనే మీరు అన్ని చేసుకోవాలన్నట్టు. అంటే ఆ వర్గంలో ఉన్నవారు అదే వర్గంలోని వారిని పెళ్లి చేసుకోవాలి, వారితోటి విందు భోజనం చేయాలి, వారితోటి కలపాలి. కానీ ఇతర సమాజం, బయట సమాజంతో బంధుత్వాలు, సంబంధాలు వద్దని చెప్తుంది ఈ గ్రంథాలు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మన ధర్మశాస్త్రాన్ని, ఈ ధర్మ గ్రంథాలను వీటిని పునఃపరిశీలించే వీటిలో ఉన్న తప్పులను ఎత్తి చూపి మరి ఈ మన ధర్మశాస్త్రాన్ని డిసెంబర్ 25 తారీఖు నాడు తగలబెట్టి భారత రాజ్యాంగాన్ని మన కోసం అందించాడు. అయినా కానీ ఇంకా కుల వివక్షత అనేది ఇంకా కనబడుతూనే ఉన్నది.
ప్రతి ఒక్కరి కులాన్ని నిర్మూలించే ప్రయత్నించాలి. అసలు కులాలు అనేటివి కనబడకూడదు. ప్రతి ఒక్కరు నో క్యాస్ట్, క్యాస్ట్ లేకుండా బ్రతకాలి. మనిషిని మనిషి చూసే బ్రతకాలి. కానీ ఒక అతను పరిచయం అయ్యాడంటే అతని కులాన్ని తెలుసుకోవాలనే ఒక దుర్బుద్ధి ఉన్నది. అతడు ఏ మతానికి చెందినవాడని అదొక దుర్బుద్ధి ఉన్నది. అంటే కులం మతం పేరు చెప్తే కానీ ఆ మనిషితోటి నువ్వు మాట్లాడలేవు, మనిషితోటి సంభాషణ చేయలేవు అనే విధంగా తయారైంది. భారతదేశంలోని ఈ కులాలు మతాలు అనేటివి ఒక చెడ్డ పేరు. అవి ఎన్ని రోజులు ఉంటే మన దేశం ఇంకా ఈ ఎన్ని రోజులు ఉంటాం, ఇంకా మనం వెనుకబడిపోతుంటాం. ఇంకా సనాతన ధర్మాన్ని వీడియోస్ వైరల్ అవుతుంది. ఆవు ఉచ్చను తాగడం, ఆవు పేడను ఆ రోడ్డులో వేసి తినడం, ఇలాంటి ఘోరాలు చూస్తూనే ఉన్నాం. ఇంకా రాను రాను ఎటువంటి సిచ్యువేషన్ చూస్తాం. అసలు మతాల కులాల ద్వారా ప్రతి ఒక్కరు ఉన్మాదులుగా మారుతున్నారు. మనిషి అనే మరిచి ఇతర మతస్థుడు ఆడు మనిషి కాదు, ఆడు ఉన్మాదనే స్థితిలో ఉన్నారు ఇప్పుడు ప్రజలు. రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం వారిని ఇలా ఉన్మాదులుగా మారుస్తున్నారు. కానీ మా మనిషిని మనిషిగా మీరు చూసుకోలేకపోతున్నారు. ఏనాడైతే ఏ మతం అయితే మనిషిని మనిషి చూపెడుతుందో ఆనాడే మనం కొంచెం మానవత్వంతో బ్రతకాలి. కానీ ఇలాంటి మతం పేరు కులం పేరు చెప్తూ నినాదాలు చేస్తూ ఉన్మాదుగా మారాలంటే అంతకంటే నీచమైన వ్యవస్థ ఏది లేదు. కావున చెప్పొచ్చేదంటే కులం అనే ట్యాగ్ను, కులం అనే వైరస్ను నీ మెదడులో నుంచి తీసేసినప్పుడే నువ్వు ఒక మనిషిగా గుర్తించబడతావు, ఇంకో మనిషిని మానవత్వంగా ప్రేమించగలుగుతావు. కాకపోతే నీ కులాన్ని ఈ మతాన్ని నీ నెత్తిలో పెట్టుకొని నువ్వు బయట వేరే మాట్లాడినావంటే నువ్వు కులకంపుతోనే చచ్చిపోతావనే కులకంపుతోనే నీ మైండ్లో మెదులుతుంది. నువ్వు దాంతోటే చివరగా నువ్వు దాంతోటే మరణిస్తావు. కానీ నీకంటూ ఆ కులము మతము ఏం తెచ్చిపెట్టవు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.